అస్మద్గురుభ్యో నమః. తీవ్రమైనటువంటి దుఃఖంలో ఉన్నవారికి పరమాచార్య స్వామి వారు సౌందర్య లహరిలోని ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని పరమౌషధంగా ఇచ్చారు. అదేంటో తెలుసుకోబోయే ముందు పరమాచార్య స్వామివారి యొక్క దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అనుకోకుండా ఒక భక్తుడికి ఒక పెద్ద దుఃఖం, భరించరాని శోకం కలిగింది. నాలుగు నెలల దాకా మహాస్వామి వారిని దర్శించుకోవడానికి కూడా వెళ్ళలేకపోయాడు. మహాస్వామివారు ఆ భక్తుని కోసం కబురు పెట్టారు. ఇద్దరో ముగ్గురో పెద్ద పెద్ద వాళ్ళు ఎవరో వచ్చి ఈయన్ని మహాస్వామివారి వద్దకు తీసుకుని వెళ్ళారు. అప్పుడు సరిగ్గా రాత్రి పది గంటల సమయం, కటిక చీకటి, కేవలం ఒక మట్టి ప్రమిద మాత్రమే వెలుగుతోంది. నిపుణౌ, మహాస్వామివారు మెల్లగా చెప్పారు, చెప్పు. తవహి చరణావేవ నిపుణౌ, సౌందర్యలహరిలోని శ్లోకం ఇది. పరమాచార్య స్వామివారు చిన్నగా అంటున్నారు సౌందర్యలహరిలోని శ్లోకాన్ని. అర్థాన్ని చెప్పుకున్నాక అప్పుడు ఈ శ్లోకమేంటో చివర్లో చెప్పుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ ఆ అమ్మే ఆశ్రయం. ఎవరెవరికి ఏమి ఎప్పుడు ఎలా ఇవ్వాలో ఆమెకు తెలుసు. తవహి చరణావేవ నిపుణౌ, అమ్మవారి యొక్క పాదాలను శరణు వేడు. అంతా నిశ్శబ్దంగా ఉంది. సాంబమూర్తి, నీకు సంత అంటే ఏంటో తెలుసా అని అడిగారు మహాస్వామివారు. తెలుసు పెరియవా, చాలామంది వర్తకులు సరుకులు తెచ్చి అమ్ముతూ ఉంటారు. వారంలో ఒకరోజు ప్రతి గ్రామంలోనూ కూడా సంత జరుగుతూ ఉంటుంది. వారు ఈరోజు ఇక్కడ, రేపు అక్కడ అని ప్రయాణం చేస్తూ ఉంటారు. నువ్వు ఎప్పుడైనా ఉప్పు వ్యాపారి గురించి ఎప్పుడైనా విన్నావా? విన్నాను స్వామి. వారు సంతలో ఉప్పు అమ్ముకుని జీవనం సాగిస్తూ ఉంటారు. అదే వారికి జీవనాధారం. అవునవును, అటువంటి ఒక వ్యాపారి కామాక్షి అమ్మకి పరమభక్తుడు. ఒకసారి అతను ఒక ఊరిలో సంత ముగించుకుని మరొక ఊరికి వెళ్తుండగా మార్గమధ్యంలో ఒక అడవి గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు కొంతమంది దొంగలు అతన్ని చూశారు. గాడిద పైన ఉండే ఉప్పు మూటలు తీసుకెళ్తున్న అతన్ని చూసి, రేయ్, రేపు సంతలో ఇతను ఈ ఉప్పునంతా అమ్మి డబ్బులతో మళ్ళా ఇదే మార్గంలో వెళ్తాడు, అప్పుడు మనం ఇతని ధనాన్ని దొంగిలించాలి అంటూ వారు ఒక పథకాన్ని వేశారు. ఇంకా వాళ్ళు పేల్చే మందుగుండు సామగ్రి ఇవన్నీ కూడా దగ్గర పెట్టుకున్నారు. దేవాలయాలలో ఉత్సవాల సమయంలో పేలుడు పదార్థాలతో మందుగుండు సామగ్రి తయారు చేస్తారు. గొట్టాలలో గట్టిగా కుక్కి ఒక వత్తి పెడతారు. ఆ వత్తి చివర గనక అగ్నిని తగిలిస్తే అది చిన్నగా వెళ్ళి మందుగుండుని తాగి పెద్దగా శబ్దం చేస్తూ పేలుతుంది కదా. దొంగల పథకం కూడా అదే.
ఇలాగే చేసి మందుగుండు గనక పేలిస్తే ఈ వ్యాపారి బెదిరిపోయి పారిపోతాడు, ఆ గాడిద కూడా పరిగెడుతుంది. అప్పుడు మనం చక్కగా ఇతనిని డబ్బు తస్కరించవచ్చు. అలా వేశారనమాట ప్లాన్. సరే, ఆ రోజు సంతలో ఉప్పు వ్యాపారి తన దగ్గర ఉన్న ఉప్పును అమ్మడానికి కుప్పలుగా పోశాడు. కానీ ఏంటో ఆ రోజు బాగా వర్షం పడి ఉప్పు మొత్తం కరిగిపోయింది. అతనికి ఆ రోజు వ్యాపారంలో నష్టం, మనసుకేమో కష్టం. ఎందుకంటే ఉప్పును అమ్మితేనే కదా డబ్బులు వస్తాయి. అమ్మ అసలు ఉప్పు నీళ్ళల్లో కరిగిపోతే ఇంక వ్యాపారం ఎలా చేస్తాడు? ఏదో పాపం బుద్ధికి తోచినట్లుగా మనసుకు వచ్చినట్లుగా కామాక్షి అమ్మవారిని తిట్టడం మొదలుపెట్టాడు. అతని కోపం ఏంటంటే డబ్బులు లేకుండా ఇంటికెళ్ళాలి అని. ఇంటికి వెనక్కి తిరిగి నడవడం మొదలుపెట్టాడు. అడవి మార్గంలోకి ప్రవేశించగానే దొంగలు అతన్ని చూసి మందుగుండు పేల్చడానికి సిద్ధపడ్డారు. ఒత్తిగుండా మంట లోపలికి వెళ్ళి మందుగుండు సామగ్రిని చేరింది, కానీ పేలలేదు. ఎందుకు పేలలేదు అని కారణం చూస్తే బాగా వర్షానికి అది తడిసిపోయింది. పొద్దున్నే పడింది కదా వర్షం, ఆ వర్షానికి మొత్తం మందుగుండంతా తడిసిపోయింది. వాళ్ళు ఉప్పు వ్యాపారితో ఇలా అన్నారు, దేవుడు నిన్ను కాపాడాడు, నీకోసమే ఈరోజు వర్షం పడినట్టుంది, పో ఇంటికి పోయి దేవుణ్ణి ప్రార్థించు అన్నారు ఆ దొంగలు. ఆ వ్యాపారి నిశ్చేష్టుడైపోయాడు. అమ్మ నాకు ద్రోహం చేసిందనుకున్నాను, కానీ అది తప్పు. అమ్మవారు నన్ను కాపాడింది. అమ్మా కామాక్షి, నన్ను క్షమించు. నాకు ఎప్పుడు ఎక్కడ ఏమివ్వాలో నీకు బాగా తెలుసు. నా అజ్ఞానాన్ని మన్నించు తల్లి. వర్షం రాకపోయుంటే నేను ఉప్పు మొత్తం అమ్మి డబ్బుతో వస్తూ ఉండేవాణ్ణి. డబ్బు తీసుకోవడంతో పాటు ఈ దొంగలు నన్ను కొట్టేవారు, గాయపరిచేవారు. నన్ను కాపాడినందుకు నీకు కృతజ్ఞతలు. కాబట్టి మనకి ఏం లభించినా సరే అది అమ్మవారి యొక్క అనుగ్రహమే. మిగిలింది దేనికోసమో కూడా ఆశించకుండా పరులకు మంచి చేయడమే మన కర్తవ్యం అని చెప్తూ మహాస్వామి వారు చిన్న గొంతుకతో తీరికగా చెప్పినటువంటి ఉపన్యాసం ముగిసేసరికి ఆ రోజు రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలైంది. అప్పుడు నాకు నా తల మీద ఉన్నటువంటి వెయ్యి టన్నుల బరువు తీసేసినట్లుగా అయ్యింది. పరమాచార్య స్వామివారు సంతతో మొదలుపెట్టి కామాక్షి అమ్మవారితో ముగించారు. ఇప్పుడు మనం స్వామివారు చెప్పినటువంటి ఆ సౌందర్యలహరి శ్లోకాన్ని మనం నేర్చుకుందాం. త్వదన్యపాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ.
ఇది సౌందర్యలహరిలోని నాలుగవ శ్లోకం. అమ్మవారు మనం కోరిన దానికంటే ఎంతో ఎక్కువ ఇస్తారు. కానీ ఎంత ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎంత ప్రాప్తముంటే అంతే ఇస్తారు. ఎవరెవరికి ఏమి ఎప్పుడు ఇవ్వాలో అమ్మవారికి బాగా తెలుసు. ఆ శ్లోకాన్ని ప్రతిబింబించే సంఘటనే మనం ఇప్పుడు చెప్పుకుందాం. తర్వాత మహాస్వామి వారు క్రమం తప్పకుండా ప్రతిరోజు రామాయణం చదువు, నీ మనస్సుకి ప్రశాంతత లభిస్తుంది అని కూడా చెప్పారన్నమాట. కాబట్టి మనం ఈ చైత్రమాసంలో సంక్షిప్త రామాయణాన్ని కూడా చదువుకుంటూ ఈ సౌందర్యలహరిలోని శ్లోకాలను కూడా మననం చేసుకుందాం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినోభవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.